కిర్లంపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయమునందు శ్రీ అపర్ణ సేవా ట్రస్ట్ తాడిపత్రి వారి ఆధ్వర్యంలో పిఠాపురం వీరభద్ర హోమియో క్లినిక్ సౌజన్యంతో ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఆరోగ్యమే మహాభాగ్యం, అందరికీ ఆరోగ్యం అనే సంకల్పంతో గత 10 సంవత్సరాల క్రితం తాడిపత్రి గ్రామానికి చెందిన శ్రీ అపర్ణ సేవా ట్రస్ట్ను చైర్మన్ బ్రహ్మశ్రీ దైవజ్ఞ రత్న డాక్టర్ ఆకొండి వెంకటేశ్వరరావు శర్మ స్థాపించారు. అప్పటి నుండి జిల్లా నలుమూలల గ్రామాలలో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఈ ట్రస్ట్ ద్వారా వైద్య సేవలతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా ఈ ట్రస్ట్ ద్వారా పేద మధ్యతరగతి వర్గాల పిల్లలకు ఉన్నత చదువులు అందించాలనే లక్ష్యంతో తమ గ్రామంలో ప్రావీణ్యత కలిగిన ఉపాధ్యాయులతో ప్రత్యేక శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేసి పోటీ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించేందుకు చేస్తున్న ట్రస్ట్ సేవలను పలువురు ప్రశంసిస్తూ కొనియాడుతున్నారు. కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం, రాజుపాలెం, వీరవరం, వేలంక తదితర గ్రామాల నుండి వైద్య సేవల కోసం తరలి వచ్చిన వారికి వీరభద్ర హోమియో క్లినిక్ ప్రముఖ వైద్యులు బత్తుల సూర్య పవన్ రామ్, దొండపాటి నాగా మనోజ్ఞ తమ వైద్య బృందంతో వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం కమిటీ వారు వైద్య శిబిరం నిర్వహణకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పిరాట్ల కృష్ణమూర్తి, పిరాట్ల రామకృష్ణ, పేర్ల వాసు, త్రిమూర్తులు తదితరులు శిబిర నిర్వహణలో సేవలు అందించారు.
కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శ్రీ అపర్ణ సేవా ట్రస్ట్ తాటిపర్తి వారిచే వీరభద్ర హోమియో క్లినిక్ పిఠాపురం వారిచే ఇక్కడ ఉచితంగా హోమియో వైద్య శిబిరం నిర్వహించబడుతోంది. ఈ యొక్క సేవా ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చక్కగా అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ బాగుండాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క హోమియో మెగా క్యాంప్ మేము చేయడం జరుగుతుంది. ఈ క్యాంపు నందు డాక్టర్ బత్తుల సూర్య పవన్ రామ్ గారు, ఎండి గారు, అలాగే నాగ మనోజ్ఞ గారు, వారు కూడా వీరిద్దరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి 50 మంది అందరినీ కూడా చూసి చక్కటి మందులు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా సేవా ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాలు గత 10 సంవత్సరాలుగా, 9 సంవత్సరం పూర్తి 10వ సంవత్సరంలో వచ్చాం. 10 సంవత్సరాలు బట్టి కూడా మేము ఈ యొక్క క్యాంపులు నిర్వహించబడుతూ ఉన్నాయి.